Hi friends, నమస్తే. Welcome to Yuga all is well. ఈ సుప్త వజ్రాసనం వలన మన తొడ కండరాలు అండ్ పాదాలకి రక్త ప్రసరణ బాగా జరిగి మన తొడ కండరాలు ఎంతో స్ట్రాంగ్గా అయితే ఉంటాయి. ముందుగా ఈ విధంగా కూర్చున్న తరువాత కుడి కాలును మోకాలు దగ్గర నుంచి మడచి ఈ విధంగా సీటు కింద భాగం వైపు పెట్టుకుంటాం. తరువాత ఎడమ కాలును కూడా ఈ విధంగా మడచి సీటు కింద భాగం పెట్టుకొని ఈ విధంగా వజ్రాసన స్థితిలో అయితే కూర్చుంటాం. తరువాత నెమ్మదిగా నడుము భాగం బ్యాక్ బెండ్ చేస్తూ కుడి చేయి మోచేతిని ఈ విధంగా నేలను ఆనించేలా చేస్తాం. తరువాత ఎడమ మోచేతిని కూడా ఇలా నేలను ఆనిస్తాం. ఇప్పుడు తలను వీపును నేలను ఆనించడానికి స్లోగా ఈ విధంగా బెండ్ చేస్తాం. ఇలా సాఫీగా ఈ విధంగా అయితే పడుకుంటాము. ఇది ఆసన స్థితి. ఈ విధంగా ఆసన స్థితిలో థర్టీ సెకండ్స్ నుండి వన్ మినిట్ వరకు ఉండి ఇలా నెమ్మదిగా లేచి కాళ్ళు చాపుకొని చేతులు వెనుకకు ఉంచి కళ్ళు మూసుకొని అయితే విశ్రాంతి అయితే తీసుకుంటాం.
ఈ సుప్త వజ్రాసనము ఎవరు చేయకూడదు అంటే డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు, అలానే సయాటిక్ ప్రాబ్లం ఉన్నా అండ్ బ్యాక్ పెయిన్ ఉన్న, లోవర్ బ్యాక్ పెయిన్ ఉన్న, మెడ నొప్పులు ఎక్కువగా ఉన్నవారు కూడా ఈ సమస్య తగ్గేంత వరకు ఈ సుప్త వజ్రాసనము చేయకూడదు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా సుప్త వజ్రాసనాన్ని రోజులో భాగం చేసుకొని ఎంతో ఆరోగ్యంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, thank you so much.